Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెల్లి స్టోరీలోని 86వ భాగం. అప్పటికే ఆర్యన్ అరేంజ్ చేసిన మనుషులు ఆకాశంలో క్రాకర్స్ పేలుస్తూ వాటితోనే హ్యాపీ బర్త్డే ఆరోహి అని ఆకాశమంతా వెలుగులు విరజిమ్మేలా తన పేరు కనిపిస్తుంది. ఆరోహి కళ్ళు పెద్దవి చేసి ఆకాశం వైపు చూస్తూ ఉండగానే అది వెళ్ళిపోయి వెంటనే I love you Aarohi అని పడుతూ కనిపిస్తుంది. ఈసారి ఆరోహి కళ్ళతో పాటు నోరు కూడా పెద్దగా తెరిచి ఆర్యన్ వైపు చూసేసరికి ఆర్యన్ మోకాళ్ల మీద కూర్చుని ఆరోహి కోసమే తీసుకున్న డైమండ్ రింగ్ పట్టుకుని ప్రేమగా ఆరోహి కళ్ళల్లోకి చూస్తూ, నేను నీకు ఎప్పుడు నా ప్రేమ మాటల్లో ఎక్స్ప్రెస్ చేయలేదు ఆరోహి, చేయలేదు కదా ఆరోహి, అది ఎక్స్ప్రెస్ చేయటానికి ఇదే బెస్ట్ టైం అనిపించింది అందుకే అంటూ తన కళ్ళల్లోకి తన మనసులో ఉన్న ప్రేమంతా నింపుకొని చూస్తూ, నువ్వు లేని నేను అస్సలు ఊహించలేను. నువ్వు పుట్టిన క్షణమే నా భార్యగా ఆ దేవుడు రాసి పెట్టేశాడు. అందుకే 23 ఏళ్ల ఎడబాటు కూడా మనల్ని విడదీయలేకపోయింది. నువ్వు కనిపించిన క్షణమే నా మనసులో నీపై ప్రేమ పుట్టింది. ఆ ప్రేమ నీకు చెప్పటానికి అప్పుడు నా మూర్ఖత్వం అడ్డు వచ్చింది. కానీ ఎప్పుడు జరిగిందో తెలియదు, కానీ నువ్వే నేను, నేనే నువ్వుగా మారిపోయాము. నీతో కలిసిపోయిన క్షణం నుంచి ఒక్క క్షణం నువ్వు దూరంగా ఉన్నా ఊపిరి ఆగిపోతుందన్న భయం. అందుకే 5 ఏళ్ళు నీకోసం పిచ్చోడిలా వెతికాను. చివరికి నిన్ను నా దాన్ని చేసుకున్నాను. నీకు తెలియదు ఆరోహి, నాకు నీ మీద ఉన్న ప్రేమ తెలిసినప్పటి నుంచి నీ కోసం ఎంత పరితపించానో, కానీ తెలియకుండానే నిన్ను చాలా బాధ పెట్టాను. బాధ పెట్టాను అనటం కంటే మోసం చేశాను అనటం కరెక్టేమో అని అంటున్నప్పుడు ఆర్యన్ కళ్ళల్లో సన్నటి కన్నీటి పొర అది ఆరోహి దృష్టి దాటిపోలేదు. ఇప్పుడు మాత్రం ఆ బాధని మరిపించేంతగా నా ప్రేమ ఇవ్వాలని ఫిక్స్ అయిపోయాను. అందుకే అడుగుతున్నాను, నా చేయి అందుకొని నాతో కడవరకు తోడుగా ఉంటావా ఆరోహి అని ప్రేమగా ప్రపోజ్ చేశాడు. ఆరోహి ఆనంద బాష్పాలతో నిలువుగా తల ఊపుతూ చేయి ముందుకి పెడుతుంది.
ఆర్యన్ వెంటనే ఆరోహి వేలికి తను తెచ్చిన రింగ్ తొడిగి ఆ చేతి మీదే చిన్న ముద్దు పెట్టుకుంటాడు. ఆరోహి వెంటనే మోకాళ్ల మీద కూర్చొని ఆర్యన్ మొహాన్ని రెండు చేతుల్లోకి తీసుకొని ప్రేమగా తన కళ్ళల్లోకి చూస్తూ, ఈరోజు నా మనసులో ఉన్న మాటలు మొత్తం మీతో పంచుకోవాలని ఉంది ఆర్యన్ గారు. అందుకే నా మనసులో ఉన్న ప్రతి మాట మీకు చెప్తాను. మిమ్మల్ని చూసిన మొదటి క్షణంలోనే నేను మిమ్మల్ని ప్రేమించాను ఆర్యన్ గారు. కానీ అప్పుడు మీ రూడ్ బిహేవియర్ నచ్చక అది గుర్తించలేదు. గుర్తించిన తర్వాత అది మీకు చెప్పటానికి మీ స్టేటస్ నాకు అనాథ అన్న గుర్తింపు భయపెట్టింది. అందుకే నా ప్రేమ నా మనసులోనే సమాధి చేసుకోవాలని అనుకున్నాను. కానీ చెన్నై వెళ్ళినప్పుడు బలవంతం చేయటానికి ట్రై చేసిన వెధవల నుంచి మీరు కాపాడారు చూడండి. అప్పుడు అనిపించింది మీరే నా సోల్మేట్ అని. కానీ పూర్ణమ్మ చెప్పిన మాటలు మనసులో మెదిలేసరికి అప్పుడు కూడా నా ప్రేమ మీకు చెప్పలేకపోయాను. కానీ అనుకోని విధంగా మన ఇద్దరికీ తెలియకుండానే ఇద్దరం ఒకటిగా మారిపోయాం. తర్వాత రోజు ఉదయం లేచాక మనం ఉన్న పొజిషన్ చూసి ఇద్దరం ఒకటైపోయాము అన్న ఆనందం ఒకవైపు అయితే, మరోవైపు మీరు ఎలా రియాక్ట్ అవుతారు అని భయంగా ఉండేది. కానీ మీరు నన్ను ప్రేమించారు కదా, ఇంత జరిగాక ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు, వెంటనే పెళ్లి చేసుకుందామని అనుకున్నాను. కానీ మీరు లేచాక నేను కలలో కూడా ఊహించని మాటలు మీ నోటి నుంచి వచ్చాక ప్రాణమున్న శిలలా మారిపోయాను. ఆ మాటలు నా మనసు నమ్మక మిమ్మల్ని పదే పదే అడిగినా మీరు నన్ను చిరాకు పడ్డారు. చివరికి మీ ఫ్రెండ్ ద్వారా నన్ను మోసం చేశాను, కావాలనే ప్రేమ నటించాను, అదంతా నాటకమని మీరు చెప్పినప్పుడు నా మనసు విరిగిపోయింది ఆర్యన్ గారు. కానీ నా పిచ్చి మనసు అది నమ్మకుండా అదంతా అబద్ధం, నేను కలలో ఉన్నాను అనుకుంటూ ఆ క్షణం ఎన్నిసార్లు అనుకున్నానో మీకు తెలుసా ఆర్యన్ గారు? కానీ నేను ఊహించిన దానికి భిన్నంగా అది కల కాదు, నిజమైన ముందు నిలిచింది. అది గుర్తు వచ్చిన ప్రతిసారి నా మనసు చాలా బాధపడుతుంది ఆర్యన్ గారు అని వెక్కి వెక్కి ఏడుస్తూ అంటుంది.
ఆర్యన్కి కూడా ఆ రోజు గుర్తుకు వచ్చి తను ఎంత ఫూలిష్గా బిహేవ్ చేశాడో, తన ప్రేమని ఎంతలా అవమానించాడో గుర్తుకు వచ్చి తనకు తెలియకుండానే కన్నీరు కారుస్తూ ఏడుస్తూ ఉన్న ఆరోహిని బలంగా తన గుండెలకి హత్తుకుని, I'm sorry Aarohi, అప్పుడు నా మూర్ఖత్వంతో తెలిసి తెలియక తప్పు చేశాను, తెలుసుకునేసరికి చాలా ఆలస్యం అయిపోయింది అని మాట్లాడుతూ ఉండగానే, ప్లీజ్ ఆర్యన్ గారు, ఈరోజు నా మనసులో బాధంతా మీకు చెప్పాలని ఉంది, నన్ను మధ్యలో ఆపకండి, కనీసం ఇలా అయినా నా మనసులో భారం దిగుతుందేమో అని అంటుంది. ఆరోహి అలా ఏడుస్తూ అడగగానే ఆర్యన్కి గొంతులో నుంచి మాట రాక తల నిలువుగా ఊపుతూ సరే అని అనగానే ఆరోహి ఆర్యన్ బలమైన కౌగిలి నుంచి విడిపించుకోవటానికి ట్రై చేస్తూ, ఇలానే ఉండి మాట్లాడు ఆరోహి ప్లీజ్ అని బాధగా అంటాడు. ఆరోహి సరే అని, మీతో కలిసి ఒకటైపోయాక నేను పెళ్లి గురించి మాట్లాడినప్పుడు మీరు నన్ను ఎంత చీప్గా మాట్లాడి చిరాకు పడ్డారో మీకు గుర్తుందా ఆర్యన్ గారు? ఆ రోజు ఆ క్షణం నేను ఇంకా ఎందుకు బ్రతికున్నానా అనిపించింది. అంతకంటే ఘోరంగా మీ ఫ్రెండ్ మీ గురించి చెప్పాక నేను నమ్మలేక మిమ్మల్ని నిజమా అని అడిగినప్పుడు మీరు నిజమే అని రెక్లెస్గా అన్నారు కదా. అప్పుడు కూడా నాకు బాధగా అనిపించలేదు. మీ ఫ్రెండ్ నా చెయ్యి పట్టుకుని వల్గర్గా మాట్లాడినా సైలెంట్గా ఉన్నారు చూడండి, అప్పుడు అనిపించింది నేను ఎంత రాంగ్ పర్సన్ని ఎంచుకొని ప్రేమించాను అని. చివరికి నేను అనుకున్న ప్రేమని జీవితాంతం నా జీవితాన్ని నాశనం చేసి రోడ్డు మీద నన్ను ప్రశ్నార్థకంగా నిలబెట్టింది. ఆ క్షణం అక్కడే నా గుండె ఆగిపోతే బాగుండు అనిపించింది. ఒకవేళ ఇదంతా అబద్ధమేమో అని చివరిసారిగా మీ కళ్ళల్లోకి చూశాను. కానీ ఆ కళ్ళు ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా ఉన్నాయి. అప్పుడే అర్థమయ్యింది మీరు నిజంగానే నన్ను బెడ్ కోసం మాత్రమే ప్రేమిస్తున్నట్టు నటించారు అని. అప్పుడు మీ మీద ఎంత కోపం వచ్చిందంటే అక్కడికక్కడే మిమ్మల్ని చంపేయాలి అనిపించింది. అంతకంటే ఎక్కువగా మీరు చెక్ రాసి ఇవన్నీ మామూలే అని నా మొహాన విసిరారు చూడండి, అప్పుడు అనిపించింది మీ డబ్బున్న వాళ్ళకి డబ్బుకి మాత్రమే విలువిస్తారు, మనిషికి కాదు అని.
మిమ్మల్ని అక్కడికక్కడే షూట్ చేసి చంపేయాలనిపించింది. కానీ ప్రేమించిన మనసు కదా, అంత దూరం వెళ్ళలేక నన్ను నేనే శిక్షించుకోవాలని నిర్ణయించుకున్నాను. పైగా నా వెనక ఎవరూ లేరని, మీరు ఏం చేసినా అడగటానికి నేను ఎదురు తిరగలేనని తెలిసే ఇలా చేశారని అప్పుడే అర్థమైంది. అప్పటికే ఆర్యన్ కన్నీళ్లు ఆరోహి భుజాన్ని తడిపేస్తున్నాయి. ఆరోహి అదేమీ పట్టించుకోకుండా తన బాధంతా ఆర్యన్తో చెప్తూ ఉంటుంది. కానీ ఆ దేవుడు రాసిన రాత ఎవరు మార్చలేరు కదా, అన్నీ అలా జరిగిపోతాయి అంతే. అన్నిటినీ తట్టుకొని నిలబడితేనే జీవితమని నాకు ఈరోజు తెలిసింది. ఆ తర్వాత మీరు నన్ను దారుణంగా మీ సెక్యూరిటీతో బయటికి గెంటేసిన తర్వాత అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలో ఎటు వెళ్ళాలో అర్థం కాలేదు. శూన్యంలోకి చూస్తూనే నడుస్తూనే రైల్వే స్టేషన్కి వెళ్ళి కనిపించిన ట్రైన్ ఎక్కి ఎక్కడికి వెళ్తున్నానో తెలియకుండానే వెళ్ళిపోయాను. అది చివరిగా ఆగిన తర్వాత కిందకి దిగి ఎటు వెళ్ళాలో తెలియక చచ్చిపోవాలని ఫిక్స్ అయ్యి బయటికి వెళ్తున్న నన్ను లలిత అమ్మ ఆపి నా బాధ అర్థమయ్యిందే ఏమో అమ్మ ఆప్యాయంగా దగ్గరికి తీసుకుని ఏం జరిగింది అని అడిగింది. నా మనసులో బాధ తట్టుకోలేక అమ్మతో మొత్తం చెప్పుకున్నాను. ఆమె నన్ను ఓదార్చి తనతో తీసుకువెళ్ళి కన్న కూతురి కంటే బాగా చూసుకుంది. లేకపోతే నేను చనిపోయి ఇప్పటికే 5 సంవత్సరాలు అయ్యుండేది ఆర్యన్ గారు అని అనగానే ఆర్యన్ ఆ మాట వినలేనట్టు ఇంకా గట్టిగా తన కౌగిలిలో బిగించి ఆరోహి పూర్తిగా తనలో ఒరిగిపోయేలా చేసుకున్నాడు. ఆర్యన్ బాధ అర్థమైన ఆరోహి తనని ఏమీ అనకుండా అంతే ఉంటే లలిత అమ్మే నన్ను ఆ రోజు నుంచి కంటికి రెప్పలా చూసుకుంది. ఆ తర్వాత 3 నెలలకి నాకు ఒకటే వాంతులు అవుతుంటే డాక్టర్ చెక్ చేశారు. అప్పుడు ఆవిడ చూసిన చూపు ఉంది చూడండి, అది నేను ఎప్పటికీ మర్చిపోలేను. పెళ్లి కాకుండా తల్లైన ఆడదాన్ని ఈ సమాజం ఇంతే చూస్తుందని అర్థమైపోయింది. కానీ మీ మీద కోపంతో పిల్లలు వద్దు అనుకుని అబార్షన్ చేయించుకుందామనుకున్నాను. కానీ అమ్మే నాకు నా పిల్లల్ని పోగొట్టుకోకుండా అర్థమయ్యేలా పిచ్చి పనులు చేయకు, తర్వాత రోజు బాధపడినా తిరిగి వచ్చేవి కావు అని నచ్చజెప్పింది. నాకు కూడా నా పిల్లలు ఏ పాపం చేయలేదు కదా, వాళ్ళని చంపటం ఎందుకు అని ఆగాను. లేకపోతే నీ కూతురు కొడుకు ఇప్పుడు ఈ భూమి మీద ఉండేవాళ్ళు కాదు అని నిర్మోహమాటంగా చెప్పింది.
ఆర్యన్ ఒక్క క్షణం భయంతో గుండె వేగంగా కొట్టుకుంది. ఆరోహి ఇంకా గట్టిగా హత్తుకుని తన తల మీద తల ఆనించి కళ్ళు మూసుకుని తన బాధని కంట్రోల్ చేసుకోవటానికి ట్రై చేస్తూ ఉంటాడు. కానీ అది విఫలమయ్యి తనకి తెలియకుండానే కన్నీరు కారుస్తూ ఉంటాడు. ఆరోహి మళ్ళీ మాట్లాడటం స్టార్ట్ చేసి, నేను ప్రెగ్నెంట్ అని తెలిసాక లలితమ్మ నన్ను ఎంతో జాగ్రత్తగా చూసుకునేది. చెకప్ కోసం హాస్పిటల్కి వెళ్ళిన ప్రతిసారి డాక్టర్ని హస్బెండ్ ఎక్కడా అని అడిగితే ఏం చెప్పాలో అర్థం కాక, ఒకవేళ మోసపోయానని చెప్పినా నమ్ముతారో లేదో అని ఏం చెప్పాలో అర్థం కాక ఏదైతే అదే జరిగిందని పిల్లల కోసం సమాజానికి ఎదురు తిరగటానికి ఫిక్స్ అయ్యి సింగిల్ పేరెంట్ అని చెప్పాను. సింగిల్ పేరెంట్ అంటే ఈ సమాజం ఎంత చులకనగా చూస్తారో తెలుసా ఆర్యన్ గారు? చాలా బాధ వేసేది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని. అప్పుడు కూడా ఎందుకో మీ మీద కోపం రాలేదు. ప్రతిరోజు మీరు గుర్తుకు వచ్చేవారు. ఎందుకు ఇలా చేశారు, నన్ను ఎందుకు ప్రేమించాను అని చెప్పి అంతలా మోసం చేశారు అని మనసులోనే ప్రతిరోజు మిమ్మల్ని ప్రశ్నించేదానిని. కానీ నాకేం తెలుసు, మీరు నా కోసం ఇక్కడ నిద్రాహారాలు మానేసి నా కోసం పరితపిస్తూ ఉంటే నేనేమో మీరు సంతోషంగా మీ బెట్ గెలిచారు అని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నారు అనుకున్నాను. కానీ అప్పుడే కానీ నాకు మీ గురించి తెలిసి ఉంటే వెంటనే మీ కౌగిలిలో వాలిపోయేదాన్నేమో. అందుకే 5 సంవత్సరాల తర్వాత మీరు కనిపించి నాకు తాళి కట్టి ఇక్కడికి తీసుకువచ్చాక కూడా మిమ్మల్ని వెంటనే యాక్సెప్ట్ చేశాను. మీరంటే నాకు అంత ఇష్టం, ప్రేమ అని ప్రేమగా అంటుంది ఆరోహి. ఆర్యన్ ఆరోహి ప్రేమకి ఏం చెప్పాలో అర్థం కాక మనసులోనే ఇంత జరగటానికి కారణమైన నేహాని కిరణ్ని మాత్రం వదలను ఆరోహి, వాళ్ళకి కూడా నువ్వు అనుభవించిన బాధ తెలిసేలా చేస్తాను అని మనసులోనే ఫిక్స్ అయిపోతాడు. ఆ తర్వాత నొప్పులు పడి పిల్లల్ని కన్నాక ఎంత సంతోషం వేసిందో తెలుసా ఆర్యన్ గారు? పిల్లలు అచ్చం మీ పోలికే. వాళ్ళని చూస్తే అచ్చంగా మిమ్మల్ని చూసినట్టు అనిపించేది. కానీ నా పక్కనే ఉన్న బెడ్ మీద మరొక ఆవిడికి నాలాగే అందమైన పాప పుట్టింది. ఆమె భర్త ఎంతో ప్రేమగా ఆ పాపని అతని చేతిని చేతిలోకి తీసుకొని కళ్ళల్లో మెరుపుతో పాప చేతులు మొహం మీద మొహం ఆనందంగా చూస్తూ ఉంటే ఒకవేళ మనిద్దరం కలిసి ఉంటే మీరు కూడా ఇలాగే చేసేవారా అనిపించింది. కానీ వెంటనే ఒకవేళ నేను ప్రెగ్నెంట్ అని మీకు తెలిస్తే ఎక్కడ నా పిల్లల్ని నాకు దూరం చేస్తారేమో నేను ఊహించుకుంటూ ఉండేదాన్ని. కానీ దాన్ని భగ్నం చేస్తూ ఇప్పుడు మీరు పిల్లల్ని ప్రాణంగా చూసుకుంటున్నారు. మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత మీరు పిల్లల్ని కలిశారని తెలిసాక ఫస్ట్లో చాలా భయపడ్డాను. మీరు నా మీద కోపంతో తిరిగి మళ్ళీ నా లైఫ్లోకి వచ్చి నా పిల్లల్ని కూడా నాకు దూరం చేసి నన్ను బ్రతికున్న జీవోత్సవం చేస్తారేమోనని అనుకున్నాను. మీకు తెలియదు ఆర్యన్ గారు, మీరు నన్ను వదిలేశాక జీవోత్సవంలో బ్రతికిన నేను మళ్ళీ ప్రాణం పోసుకుంది పిల్లలు పుట్టాకే. అదే పిల్లలు లేకుండా ఒక్క క్షణం కూడా ఉండలేను. అంత ప్రాణం నాకు వాళ్ళంటే. పిల్లలు పుట్టాక వాళ్ళని లలిత అమ్మకి అప్పగించి నేను పిల్లల కోసం లలిత అమ్మ కోసం జాబ్లో జాయిన్ అయ్యాను. అక్కడ కూడా నేను ఊహించని సంఘటనలే జరిగాయి, ఎదురయ్యాయి. ప్రతి ఒక్కరూ ఫ్లర్ట్ చేసేవాళ్ళే. మెడలో తాళి లేదు కదా అని నాకు ట్రై చేసేవాళ్ళు. నాకు పిల్లలు ఉన్నారని తెలిసిన తర్వాత అందరూ ఎంత చులకనగా చూసేవారో తెలుసా ఆర్యన్ గారు? ఏదో ఒక రకంగా నన్ను టచ్ చేయాలని చూసేవాళ్ళు. అప్పుడు నా మీద నాకు కంపరం వేసేది. ఎందుకు నా జీవితం ఇలా అయ్యిందని ఎంతో ఏడ్చేదాన్ని. కానీ అవన్నీ పక్కన పెట్టి పిల్లల కోసం మాత్రమే బ్రతికాను. 5 సంవత్సరాల తర్వాత మీరు మళ్ళీ నాకంటే ముందు పిల్లల్ని కలిశారని తెలిసాక ఒకవేళ మీరు నన్ను చూస్తే నాకు నా పిల్లల్ని దూరం చేస్తారేమోనని భయపడి మీకు దూరంగా ఉండాలని పిల్లలకి వార్నింగ్ ఇచ్చాను కూడా. కానీ రక్త సంబంధం కదా, మిమ్మల్ని అంత ఈజీగా వదలలేకపోయారు. ఫస్ట్ టైం ఎవరి కోసం ఏడవని నా పిల్లలు మీకోసం ఏడ్చారు. ఒక్క పరిచయంలోనే వాళ్ళకి మీ మీద చాలా ప్రేమ పుట్టుకొచ్చింది. ఫస్ట్ టైం భయమేసింది. ఒకవేళ వేరే వాళ్ళ ద్వారా మీరే వాళ్ళకి తండ్రి అని తెలిస్తే నన్ను కూడా వదిలేసి వెళ్ళిపోతారేమో అని. కానీ అలా జరగకుండా మీరు మీ ప్రేమ నాకు అర్థమయ్యేలా చేసి ఈరోజు ఇక్కడ నిలబెట్టారు. చివరికి నేను అనాథ కాదంటూ నాకంటూ కన్న తల్లిదండ్రులు ఒక కుటుంబం ఉందని తెలిసేలా చేశారు. ఇదంతా మీ వల్లే ఆర్యన్ గారు. మీరు నా లైఫ్లోకి రాకపోయి ఉంటే నేను ఇన్ని ఆనందాలని మిస్ అయ్యేదాన్ని.
అని సంతోషంలోనే ఏడుస్తూ ఆర్యన్ పెదవుల మీద గట్టిగా ముద్దు పెడుతుంది. Thank you for listening and please like, share, comment and subscribe.